నమస్కారం, U9 media news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. రుణమాఫీ వర్తించిన రైతులకు గుడ్ న్యూస్. వివరాల నమోదుకు యాప్ రేపటి నుంచి సర్వే. విజయవాడలో ఎంపాక్స్ కలకలం. DM&HO clarity. జీజీహెచ్లో ప్రత్యేకంగా వార్డుల ఏర్పాటు. హైదరాబాద్ నగరంలో గణేష్ మండపాల ఏర్పాటుకు ముందస్తు చర్యలు. నగర సిపి శ్రీనివాసరెడ్డి వెల్లడి. తెలంగాణకు రెయిన్ అలర్ట్. నేడు పలు జిల్లాల్లో భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ. తెలంగాణ ప్రభుత్వం 2 లక్షల రైతు రుణమాఫీ పథకం అమలు చేసిన సంగతి తెలిసిందే. మొత్తం 3 విడతల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. మొత్తం 31,000 కోట్లు రైతుల అకౌంట్లలో జమ చేసినట్లు సర్కార్ వెల్లడించింది. అయితే కొందరు రైతులకు అర్హతలున్నా రుణమాఫీ వర్తించలేదు. రేషన్ కార్డు లేకపోవడం, ఆధార్ కార్డులో తప్పులు, పట్టాదారు పాస్ పుస్తకంలోని పేరుతో సరిపోలకపోవడం వంటి కారణాలతో వారికి రుణమాఫీ కాలేదు. దీంతో ఆయా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అటువంటి రైతులకు రైతు రుణమాఫీ వర్తించేలా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆయా రైతుల వివరాల నమోదుకు రైతు భరోసా పంట రుణమాఫీ యాప్ను తెలంగాణ వ్యవసాయ శాఖ రూపొందించింది. ఈ యాప్ను ఇప్పటికే అన్ని జిల్లాల వ్యవసాయ అధికారులు, డివిజన్, మండల స్థాయిలోని వ్యవసాయ విస్తరణాధికారులకు పంపించింది. వారు రుణమాఫీ వర్తించిన రైతుల సమాచారం తెలుసుకుని యాప్లో నమోదు చేయాలని ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. రేపటి నుంచి ఈ సర్వే ద్వారా యాప్లో వివరాల నమోదు ప్రక్రియ ప్రారంభమవుతుందని అధికారులు తెలిపారు. మన దేశంలో ప్రతి ఏడాది గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. పల్లె పట్టణం అనే తేడా లేకుండా గల్లీ గల్లీలో గణనాథుడు కొలువు తీరుతాడు. ఈ ఉత్సవాల్లో ముఖ్యంగా యువత ఎక్కువగా పాల్గొంటారు. చందాలు పోగేసి మరీ గణేశుడికి మండపాలు ఏర్పాటు చేస్తారు. 9 రోజుల పాటు ఘనంగా పూజలు చేసి గణపయ్యను గంగమ్మ ఒడికి చేరుస్తారు. ఈ ఏడాది సెప్టెంబర్ 7న వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. అదే నెల 17న మహా నిమజ్జన ఊరేగింపు కార్యక్రమాలు ఉంటాయి. అయితే గణేష్ మండపాలు ఏర్పాటు చేయాలంటే కొన్ని రూల్స్ ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా అనుమతి తీసుకోవాలి. ఈ మేరకు నిర్వాహకులు నిబంధనలు పాటించాలని హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఒక ప్రకటన విడుదల చేశారు. శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా సహకరించాలని నిర్వాహకులు, ఉత్సవ కమిటీలను సిపి కోరారు. ప్రస్తుతం తెలంగాణలో ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయడం హాట్ టాపిక్గా మారింది. మీడియా, సోషల్ మీడియా ఎక్కడ చూసినా ఇప్పుడు ఇవే వార్తలు దర్శనమిస్తున్నాయి. తుమ్మిడికుంట చెరువును ఆక్రమించి అక్కినేని నాగార్జున ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించారని హైడ్రా అధికారులు కూల్చివేయగా, అయితే ఆ స్థలాన్ని ఆక్రమించలేదని నాగార్జున చెబుతున్నారు. అంతేకాకుండా ఈ విషయం రాజకీయంగా కూడా తీవ్ర సంచలనంగా మారింది. ప్రభుత్వ కార్యాలయాలు, అధికార పార్టీకి చెందిన నేతల నిర్మాణాలు కూడా కూల్చివేస్తారా అంటూ ప్రతిపక్ష పార్టీలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ క్రమంలోనే గత 2 రోజులుగా ఎన్ కన్వెన్షన్కు సంబంధించిన ఎన్నో వార్తలు చక్కట్లు కొడుతున్నాయి.
ఈ సందర్భంగా ఎన్ కన్వెన్షన్ విషయంలో వస్తున్న వదంతులు నమ్మొద్దంటూ అక్కినేని నాగార్జున అభిమానులు, శ్రేయోభిలాషులకు విజ్ఞప్తి చేశారు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేత విషయంలో తాను హైకోర్టు వెలువరించే తీర్పు కట్టుబడి ఉంటానని ఈ సందర్భంగా నాగార్జున తెలిపారు. తీర్పు వెలువడే వరకు ఎలాంటి వదంతులు, అవాస్తవాలు నమ్మొద్దని ట్విట్టర్ వేదికగా విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ట్వీట్ చేసిన నాగార్జున, ప్రియమైన అభిమానులు, శ్రేయోభిలాషులకు ఎన్ కన్వెన్షన్కు సంబంధించి వస్తున్న వార్తల్లో వాస్తవాల కంటే ఊహాగానాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. పట్టాభూమిలోనే కన్వెన్షన్ నిర్మించాం, ఒక్క సెంటు కూడా ఆక్రమించలేదు. తుమ్మిడికుంట చెరువు ఆక్రమణ గురి కాలేదని special court AP land grabbing act 24/2/2014న ఓ order SR 3943/2011 ద్వారా జడ్జిమెంట్ ఇచ్చింది. ప్రస్తుతం నిర్మాణం చట్టబద్ధతపై నిర్ణయాధికారం కోసం హైకోర్టును ఆశ్రయించాం. న్యాయస్థానం తీర్పునకు కట్టుబడి ఉంటాను, అవాస్తవాలు నమ్మకండని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. యువతకు సంబంధించి సరికొత్త కార్యక్రమాన్ని తీసుకొస్తోంది. రాష్ట్రంలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఎదగాలి అనుకునే యువతకు చేయూతనివ్వాలని భావిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి వారి కోసం ఈడీపీ అనే కొత్త కార్యక్రమాన్ని అమలు చేయాలని భావిస్తోంది. ఈ మేరకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. బీసీ, ఆర్థికంగా వెనుకబడిన తరగతులు, కాపు యువతను ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే దిశగా ఈ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం హైదరాబాద్లోని జాతీయ సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమ సంస్థతో ఒప్పందం చేసుకోనుంది. ఈ కార్యక్రమం అమలుకు సంబంధించి ఇప్పటికే ఆ సంస్థతో ఆయా శాఖల అధికారులు చర్చలు కూడా ప్రారంభించారు. అక్కడ నేర్పించే పరిశ్రమల సిలబస్కు అనుగుణంగా 4 లేదా 6 వారాలు శిక్షణ అందిస్తారు. ఈ మేరకు ఒక్కో అభ్యర్థిపై అయ్యే ఖర్చును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధుల నుంచి భరించనుంది. అంతేకాదు, ఏటా 2000 మందిని ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేలా ప్రతిపాదనలు సిద్ధం చేశారు అధికారులు. విజయవాడలో ఎంపాక్స్ అంటూ కలకలం రేపింది. ఈ ప్రచారంపై ఎన్టీఆర్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని సుహాసిని స్పందించారు. ఇప్పటి వరకు జిల్లాలో ఎవరిలోనూ ఎంపాక్స్ లక్షణాలు గుర్తించలేదని, దుష్ప్రచారం నమ్మొద్దని సూచించారు. ఎంపాక్స్ ప్రచారంపై విజయవాడ ప్రభుత్వ పీడియాట్రిక్స్ హెచ్ఓడి అనిల్ కుమార్ కూడా స్పందించారు. ఎవరికీ అలాంటి లక్షణాలు లేవన్నారు. అయితే దుబాయ్ నుంచి వచ్చిన కుటుంబంలో ఓ చిన్నారికి ఎంపాక్స్ లక్షణాలు ఉన్నాయని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. దీంతో ఎన్టీఆర్ జిల్లా DM&HO clarity ఇచ్చారు. మరోవైపు మంకీపాక్స్ వార్తలతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఒకవేళ ఎంపాక్స్ కేసులు వస్తే యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టేందుకు సిద్ధమయ్యారు. ఈ మేరకు విజయవాడ కొత్త ప్రభుత్వ ఆసుపత్రిలో 6 పడకలు, అత్యాధునిక వైద్య పరికరాలతో ప్రత్యేకంగా వార్డు ఏర్పాటు చేశారు వైద్య ఆరోగ్యశాఖ అధికారులు. ఆరోగ్యశాఖ ఉన్నతాధికారుల ఆదేశాలతో సూపర్ స్పెషాలిటీ బ్లాక్లో వార్డును ఏర్పాటు చేసినట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేష్ తెలిపారు. అలాగే ఎంపాక్స్ మీద వచ్చే వదంతులను ప్రజలు నమ్మొద్దని, ఒకవేళ ఆ వ్యాధి వ్యాప్తి చెందితే తగిన చర్యలు తీసుకునేందుకు అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నామని ఆయన చెప్పారు. జనగామ జిల్లా దేవరుప్పల మండల కేంద్రంలోని బోనాల పండుగ వేడుకలను గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యువత, మహిళలు గ్రామాల్లో బోనాలతో ఊరేగింపుగా బయలుదేరారు. డప్పు నృత్యాలతో మహిళలు పెద్ద ఎత్తున బోనాలతో గ్రామాల్లో తిరిగి అమ్మవార్లకు పూజలు నిర్వహించారు. పిల్లా పాపలను చల్లగా చూడాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని అమ్మవారికి బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ్ముడు తిరుపతి రెడ్డి కొడంగల్లో షాడో ఎమ్మెల్యేగా చలామణి అవుతున్నారని కొడంగల్ నియోజకవర్గానికి చెందిన రైతులు ఆరోపించారు. పచ్చని మా పంట పొలాల్లో ఫార్మా కంపెనీలు స్థాపించాలనే ప్రభుత్వం నిర్ణయాన్ని కొడంగల్ నియోజకవర్గ రైతులు వ్యతిరేకించారు. కొడంగల్ నియోజకవర్గంలోని దుద్యాల మండలానికి సంబంధించిన లగచర్ల, హకింపేట్, పోలేపల్లి, ఆర్బీ తాండా, పులిచెర్ల కుంటతాండా, ఈర్లపల్లి తాండా గ్రామాలకు సంబంధించిన గిరిజన, దళిత, బీసీ సామాజిక వర్గాలకు చెందిన రైతులమైన మా పంట పొలాల్లో ఫార్మా కంపెనీలు స్థాపించాలని కాంగ్రెస్ ప్రభుత్వం 3000 ఎకరాల భూమిని సేకరించడానికి పూనుకుందని బాధిత రైతులు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలిపారు. వారసత్వంగా వచ్చిన భూములు మాలో కొందరు కొనుక్కున్న భూములు, అదేవిధంగా గత ప్రభుత్వాలు పేదలకు కేటాయించిన అసైన్డ్ భూములు ఇందులో ఉన్నాయన్నారు. ఇందులో దేన్ని కూడా మేము వదులుకోవడానికి సిద్ధంగా లేమని, మా ప్రాంతంలో చక్కటి వ్యవసాయం జరుగుతుందని పేర్కొన్నారు. ఇలా సంవత్సరం మొత్తం పంటలు పండే మా భూములను ప్రభుత్వం మా నుంచి భూమి తీసుకున్నట్లయితే రేపొద్దున పరిసర ప్రాంతాల్లో నీరు, గాలి, భూమి అన్నీ కలుషితమైపోతాయని ఆందోళన వ్యక్తం చేశారు. తద్వారా మా నివాస ప్రాంతాలను కూడా అక్కడి నుంచి మార్చాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్నారు.
ప్రభుత్వానికి, మీడియా మిత్రులకు హకింపేట, పూలపల్లి, లగచర్ల, రోటిబండ తాండా, వీర్లపల్లి తాండా, పులిచర్లకుంట తాండా ప్రజల తరఫున ముందు నమస్కారాలు తెలియజేస్తున్నాం. మా బాధ ఏంటంటే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గ్రామాలు, ఇప్పుడు చెప్పిన గ్రామాల నుంచి 1500 ఎకరాల భూమి కబ్జా చేయడం కొరకు ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు. వికారాబాద్ కలెక్టర్ ద్వారా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఫార్మా కంపెనీ మేము పెడతాము అని. వ్యవసాయదారులు అయితే ఇక్కడ ఉన్నోళ్ళు అర్ధ ఎకరము, ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాల లోపున్న సన్నకారు, చిన్నకారు పేద రైతులు మాత్రమే మా భూములు గుంజుకుంటానని అంటున్నారు. అక్కడ పెట్టడం వల్ల మా మొత్తం వాటర్ పొల్యూషన్ అవుతుంది ఒకటి, మా భూములు పోతున్నాయి రెండు. ఇన్ని గ్రామాల ప్రజలు నిరుద్యోగులమై రోడ్ల మీద పడి అడక్క తినవలసి వస్తుంది. దయచేసి మేము మనవి చేసేది ఏంటంటే, మీకు ఆ ఫార్మా కంపెనీ మాకొద్దు. మీరు ఎక్కడన్నా ప్రభుత్వ భూమికి, అదే కొడంగల్ తాలూకాలో మైలారం దగ్గర 2000 ఎకరాలు, దుద్యాల తొగపురం దగ్గర 7000 ఎకరాలు, మాకు తెలిసిన కాడికి ఇంకా తెలియని భూమి చాలా ఉంది, మీరు అక్కడ పెట్టుకోండి, అది ప్రభుత్వ భూమి, అక్కడ ఎలాంటి అబ్జెక్షన్లు లేవు. మమ్మల్ని ఈ భూములు గుంజుకొని నిరుద్యోగులుగా చేసి మీ వ్యవసాయ కూలీలుగా చేసి చేయవద్దని మీ అందరం మనవి. దీనివల్ల మాకు పొల్యూషన్ వస్తుంది, భూములు కోల్పోతాం. దీనికి అన్నిటికన్నా మేలు ఏంటంటే అక్కడ పండించే పంటలు మొత్తం మిల్లెట్లు, మినుములు, శనగలు, జొన్నలు, పచ్చజొన్నలు, కందులు, వరి, ఈ ధాన్యాలు పండించే పంట వ్యవసాయ భూములు, బంగారం లాంటి భూములు మేము వదులుకోదలుచుకోలేదు, మేము భూమి మీకు ఇవ్వదలుచుకోలేదు. మీరు పెట్టే కంపెనీ పెట్టుకోండి. అభివృద్ధి పూర్తి చేయాలంటే గవర్నమెంట్ భూమి ఉంది, ప్రభుత్వ భూమిలో ఉండండి, దాన్ని కబ్జా చేసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి, అక్కడ కంపెనీలు పెట్టండి. పెడతారా పెట్టారా అది మీ ఇష్టం. అభివృద్ధి పేరు అంటారా, మాకు అభివృద్ధి ఉదయాన్నే మేము వ్యతిరేకులం కాము. ఓ మెడికల్ కాలేజీ పెట్టండి, ఓ ఇంజనీర్ కాలేజ్ చేయండి, మాకు హకింపేటకు పూలపల్లికి ఓ ఇంజనీర్ కాలేజ్ చేయండి, డిగ్రీ కాలేజ్ చేయండి, అవి అభివృద్ధి చేయండి. కానీ తెచ్చి ఫార్మా కంపెనీ పెట్టి పొల్యూషన్ చేసి మాకు కనీసం పీల్చుకోవడానికి గాలి కూడా మంచి గాలి లేకుండా భూమి గుంజుకుంటావు, మంచి గాలి ఇవ్వవు, తాగడానికి నీళ్లు పొల్యూషన్. ఇంతకు ముందే మనం ఎల్బీ నగర్లో సిరీస్ కంపెనీ ఉండే దాదాపు 30 ఏళ్ళు కలుషితమైన నీళ్లు. అట్లే ఉన్న నిన్న మూడు రోజుల కింద 18 మంది చనిపోయారు ఫార్మా కంపెనీ వల్ల ఆంధ్రాలో. అట్లా ఇక్కడ కూడా ఎన్నో అయినాయి చౌటుప్పల్ దగ్గర ఉన్న ఫార్మా కంపెనీలు. అక్కడ నుంచి ఈ ఫార్మా కంపెనీల వల్ల చెడే జరుగుతుంది కానీ మంచి జరుగుతలేదు. కాబట్టి మీ అందరితో ప్రభుత్వానికి విన్నవించకూడదు ఏంటంటే, దయచేసి మా మీద కనికరించి మీకు ఓటేసినందుకు పుణ్యమా అని ఈ కార్యక్రమాన్ని మీరు ఏదైతే తలపెట్టినో ఫార్మా కంపెనీ, ఆ ఫార్మా కంపెనీ పెడదామన్న ఉద్దేశాన్ని విరమించుకోవాలని, మీరు ఎక్కడైనా పెట్టుకోండి, ప్రభుత్వ భూమి ఉంది అక్కడ పెట్టుకోండి, మమ్మల్ని బాధ పెట్టకండి, మీరు బాధపడకండి, మీ ద్వారా మేమంతా సుఖపడాలని మీకు ఓటేసాము, ఓటేసి ముఖ్యమంత్రిని చేపించుకున్నాము. కానీ మీరు మాత్రం ఈ విధంగా బాధ పెట్టడం మాత్రం ఇది మీకు మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో మా భూముల జోలికి రాకండి. మేము భూములు ఎటువంటి పరిస్థితులు ఇవ్వడానికి లేము, మేము దగ్గర రానియము. దేనికైనా సరే కోర్టుకు పోతాం, కంపెనీలు పెట్టనీయం, పెట్టినా మేము బతకనీయం, అది కూడా జరుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి విన్నపం మా భూముల జోలికి మీరు రాకండి, మేము మీ జోలికి మేము రాము. మీరు అభివృద్ధి చేయకున్నా చేసినా సరే మా బతుకు మమ్మల్ని బతకనీయండి. మా బతుకు మేము బతుకుతున్నాం. అర్ధ ఎకరం, ఎకరం, 2 ఎకరాలు చూసుకొని ముసలో ముడి కూడా అంతా దాని మీద ఆధారపడి దాని ఆశతోటి తరతరాలుగా బతుకుతున్న భూమి అది. మీరు దయచేసి కలుషితం చేయవద్దని, మా దగ్గర ఫార్మా కంపెనీ తేవద్దని మీకు పాదాభివందనం చేస్తూ ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాం.
శనివారం కలెక్టర్ కార్యాలయం మీకోసం సమావేశం నందు జిల్లాలోని తహసీల్దార్లు, టీటీలు, సర్వేయర్లు, వివిధ శాఖల రెవెన్యూ అధికారులతో పీజీఆర్ఎస్ ఫిర్యాదులు, స్వచ్ఛ ఆఫీసు రికార్డ్, కుల ధృవీకరణ పత్రాలు, అసైన్ ల్యాండ్స్, పట్టా ల్యాండ్స్, ఓల్డ్ ల్యాండ్స్, ఖరీఫ్ ధాన్యం కొనుగోళ్లు తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా joint collector T Rahul Kumar Reddy మాట్లాడుతూ మీకోసం పీజీఆర్ఎస్లో అందిన ఫిర్యాదులను నాణ్యతతో త్వరితగతిన పరిష్కరించాలన్నారు. ప్రభుత్వం మీకోసం ఫిర్యాదులపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని తెలిపారు. ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా చదవడం, అర్జీదారుడు ఫిర్యాదును అందజేసే టైం సమయంలో చెప్పే విషయాలను శ్రద్ధగా వినడం చేయాలన్నారు. అవసరమైతే అర్జీదారులను పిలిపించుకుని ఎన్ని రోజుల్లో ఏ విధంగా సమస్యను పరిష్కరించడానికి వీలవుతుందో కూడా తెలియజేయాలన్నారు. స్వచ్ఛ ఆఫీస్ రికార్డ్స్ మెయింటెనెన్స్ బాగా ఉండాలన్నారు. రికార్డు రూముల్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరగకుండా అన్ని విధాల జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. ఇప్పటికే జారీ చేసిన కుల ధృవీకరణ పత్రాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో మచ్చుకు కొన్ని పరిశీలించి పూర్తి రికార్డులను సిద్ధం చేసి ఈ నెల 28 లోపుగా సమర్పించాలన్నారు. ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే సవరణకు జాబితాను పంపాలన్నారు. అసైన్ ల్యాండ్స్, డి నమూనా పట్టా ల్యాండ్స్, ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ గురించి చర్చించారు. జిల్లాలో ప్రభుత్వ భూములను మండలాల వారీగా గుర్తించి నివేదిక సిద్ధం చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి J Udayabhaskararao, KRRC special deputy collector మరియు Tadepalligudem incharge RDO B Sivanarayana Reddy, Narsapuram RDO M Achyut Ambareesh, collectorate land superintendent CH Ravikumar, మండల తహసీల్దార్లు, డీటీలు, సర్వేయర్లు, civil supply, land and registration అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా సరే అది గవర్నమెంట్ ల్యాండ్. ఇక్కడ ఏమైనా ఇంక్లూడ్ చేయకుండా ఇంకా ఏమైనా ఉంటే కూడా అది మీ ఆర్ఎస్ఆర్లో ఉంటే అది మీ దృష్టిలో తెలియాలి. ఈ విఆర్ఓస్ ఎవరు మీకు చెప్పుకున్నాం అంటే అది మీకు తప్పు అవుతుంది. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆర్ఎస్ఆర్ వెరిఫై చేసి 22 వెరిఫై చేసి తెలిసిపోతుంది. మ్యాక్సిమం ఆర్ఎస్ఆర్ ఉన్నవి ఇప్పటికీ 22లో పెట్టుంటారు. So some 2 days back many minority communities have come and requested for burial grounds కానీ కమ్యూనిటీ హాల్స్కి కానీ ల్యాండ్ లేదని చెప్పేస్తాం డైరెక్ట్గా. అలా కాకుండా అసలు ముందు మన దగ్గర ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది అనేది ప్రతి తహసీల్దార్కి తెలిసి ఉండాలి. మన జిల్లాలో ఇంత ఉందని చెప్పి మనం చెప్పగలగాలి. డెఫినెట్గా this government will look for developmental aspects. So గ్రామ సచివాలయ పరిధిలో, గ్రామ పంచాయతీ పరిధిలో కమ్యూనిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ల్యాండ్స్ ఏమైనా ఉన్నాయని అడుగుతారు. Or for communal purposes like minority burial grounds కానీ కమ్యూనిటీ హాల్స్కి అడుగుతారు ఖచ్చితంగా. సో అప్పుడు మళ్ళీ హడావుడి లేకుండా ఇప్పుడే వెతికి పెట్టుకోండి. ఎన్ని రోజులు పడుతుంది? 1 వీక్.
సరిపోతుందా? సో వెనస్డే టు వెనస్డే అంటే 20 నెక్స్ట్ వెనస్డే పెట్టండి. రెవెన్యూ విలేజ్ వారీగా ఏ సర్వే నెంబర్ ఎంత ఎక్స్టెంట్ ఉంది? If it is under encroachment, then you have to remove that encroachment. పరిస్థితి ఏంటి అనేది ఇచ్చినారు. మేబీ రీసెంట్ గా ఇచ్చిన ఫ్రెష్ అసైన్మెంట్ ఏమి ఇవ్వలేదా? మొన్న పెట్టిన జనవరి ఫిబ్రవరి ఏం చేయలేదు. ఎనీవే చేయడానికి లేదు. మీరు ఫైల్స్ కూడా ఏం పంపించకండి దానికి సంబంధించి. 596 ప్రకారం మనకు వచ్చిందే తక్కువ.
విజయ్ దేవరకొండ తన సినిమాల ఫలితాల గురించి నిర్మోహమాటంగా చెప్పేస్తుంటాడు. ఫ్లాప్ అయితే ఫ్లాప్ అని, హిట్ అయితే హిట్ అని చెప్పేస్తుంటాడు. డియర్ కామ్రేడ్ సినిమా మిశ్రమ ఫలితం వచ్చినప్పుడు ఒప్పుకున్నాడు. కానీ డియర్ కామ్రేడ్ మంచి చిత్రమే, కానీ తేడా కొట్టిందని, సెకండ్ హాఫ్ని ఇంకాస్త బెటర్గా తీసుంటే బాగుండేది అన్నట్లుగా చెప్పుకొచ్చాడు. డియర్ కామ్రేడ్ మీద వచ్చిన కన్స్ట్రక్టివ్ క్రిటిసిజంను విజయ్ తీసుకున్నాడు. లైగర్ ప్రమోషన్స్లో విజయ్ కాస్త హద్దులు దాటాడు. హైప్ పెంచే క్రమంలో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు. సినిమా మీద నమ్మకంతో కంటే అతి నమ్మకంతో ఉన్నాడు. అందుకే లైగర్ తేడా కొట్టేసింది. బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయంగా లైగర్ నిలిచింది. మామూలుగా అయితే అర్జున్ రెడ్డి సెంటిమెంట్ రిపీట్ అవుతుందని అంతా అనుకున్నారు. ఆగస్టు 25న అర్జున్ రెడ్డి వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అదే తేదీన లైగర్ వస్తుంది కాబట్టి అది కూడా బ్లాక్ బస్టర్ అవుతుందని అనుకున్నారు. కానీ తేడా కొట్టేసింది. అర్జున్ రెడ్డి వచ్చి 7 ఏళ్లు అవుతుందని విజయ్ దేవరకొండ ట్వీట్ వేశాడు. ఫుల్ వర్షన్ను 10th యానివర్సరీకి రిలీజ్ చేద్దామని సందీప్ రెడ్డి వంగాను ట్యాగ్ చేశాడు. సరే చేద్దామంటూ విజయ్కి సందీప్ రెడ్డి రిప్లై ఇచ్చాడు. ఇలా అర్జున్ రెడ్డి మీద అయితే విజయ్ ట్వీట్ చేశాడు. కానీ లైగర్ అనే సినిమా ఒకటి వచ్చిందనే విషయాన్ని విజయ్ మర్చిపోయినట్లుగా కనిపిస్తోంది. ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణలో గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో రాష్ట్రంలోని చెరువులు, జలాశయాలు, ప్రాజెక్టులు జలకళను సంతరించుకున్నాయి. అయితే ఇప్పట్లో రాష్ట్రాన్ని వీడేలా కనిపించడం లేదు. తెలంగాణలో నేడు కూడా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. పలు జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. ఉపరితల ద్రోణి, యాక్టివ్గా ఉన్న నైరుతి రుతుపవనాల కారణంగా రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని చెప్పారు. నేటి నుంచి 5 రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలకు ఛాన్స్ ఉందని అన్నారు. నేడు నిజామాబాద్, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం, వికారాబాద్, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, ఖమ్మం, సంగారెడ్డి, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట జిల్లాలో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని చెప్పారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక మిగిలిన జిల్లాలో ఓ మోస్తారు నుంచి తేలికపాటి వర్షాలు కురవచ్చని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక మంగళవారం మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, హనుమకొండ, నిర్మల్, పెద్దపల్లి, భూపాలపల్లి, ఖమ్మం, సిద్దిపేట, భువనగిరి, వికారాబాద్, ములుగు, కొత్తగూడెం, సంగారెడ్డి, కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.